అందరికీ నమస్తే, నేను వినోద్ కుమార్. నేను ఈరోజు అయితే మా మామగారి చేనుకి అయితే రావడం అయితే జరిగింది. మరి ఈరోజు అంటే చాలా రోజుల తర్వాత వచ్చిన, అంటే ఈ మా మామగారి చేనుకి అయితే బాగా రోజుల తర్వాత వచ్చిన. అయితే ఎందుకోసం వచ్చిన అంటే పత్తిలా అంటే 10 రోజుల కింద అయితే ఈ గడ్డి అయితే పీకియడం అయితే జరిగింది. అంటే కైకిల్లోళ్ళతోటి మొత్తం పీకియడం అయితే జరిగింది. మరి ఆ గడ్డి మెదలు ఎత్తడానికి మేము ఇద్దరం వచ్చినాం. అక్కడ కనబడతాను కదా మా బామ్మర్ది నేను ఇద్దరం కలిసి వచ్చినాం. అయితే మా వాళ్ళు అన్నారు కదా, వీళ్ళిద్దరు ఏం తీస్తారు, ఇంకో ఇద్దరి కైకిల్లోళ్ళని కొంటపోర్రి అని అన్నారు. కానీ మాకు ఏమేం తీసేస్తాం మేము అనే నమ్మకంతో వచ్చినాం. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత అర్థమవుతుంది. ఇప్పటి వరకు అయితే ఆ వైపు అయితే తీసినాం, కనబడుతుంది కదా, ఇటు తీసినాం. అలాగే ఇటు కూడా కొన్ని తీసినాం. ఇక ఇక్కడిక్కడ మధ్య మధ్యలో కొన్ని ఉన్నాయి. ఇటు సైడు ఈ బార్డర్లో మొత్తం ఉన్నాయి. అయితే ఈ తీస్తున్నాం. ఇవన్నీ మంచిగానే, అంటే తొందర పని తొందరనే అవుతుంది. కానీ మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కొంచెం అంటే బాగా రోజుల తర్వాత మనం ఇందులో ఈ ఫీల్డ్లో దిగినాం కదా, అందుకే కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. అయితే మా బామ్మర్ది కూడా నా కోసం సహకరిస్తాడు. ఆయన కూడా ఇంతసేపు నాకు సహకరించిండు. అది కనబడుతుంది కదా, అది మా తట్టి. ఆ తట్టితోటి నెమ్మది నెమ్మదిగా అయితే ఈ కుప్పలు అయితే తీయడం అయితే జరుగుతుంది. మరి మా బామ్మర్ది ఏందో చేస్తాడు, చూద్దాం. రే ఏ బామ్మర్ది చూడు,
ఉమ్, ఉమ్.
కనబడతాడుగా బామ్మర్ది. ఏం చేస్తాను?
ఇత్తులు పెడతాను.
ఏమిటి ఏమిత్తులు?
అంతిత్తులు.
అనపయా?
ఉమ్.
అనిపిత్తులు ఇవి పెడతాను. ఎందుకు పెడతాను ఇక్కడ?
పత్తి చెట్లు పోయినాయి కాబట్టి.
పత్తి చెట్లు అంటే మధ్య మధ్యలో పత్తి చెట్లు పోయినాయి అయితే వరదకు, ఇది వరద, ఇది ఒర్రే కదా మామూలుగా.
మధ్యలో మధ్యలో.
ఈ వరద ఉండటం వల్ల ఈ కొన్ని గింజలు అయితే కొట్టుకుపోయినాయి. అయితే పెడతానవా?
ఉమ్.
మరి ఇవాళ స్కూల్ లేదా?
ఇవాళ లేదు హాలిడే.
ఎందుకు సెలవులా?
నాగుల పంచకం.
నాగుల పంచమి ఇంకా 3 రోజులు సెలవులాట. అందుకే నాతోటి అయితే ఈయన వచ్చిండు.
మొత్తం తీయాలి. బహుశా మాకు ఇంకో 2 గంటలు అయితే టైం పడుతుంది. ఇది మొత్తం తీసేసి అయితే మేమైతే వెళ్ళిపోతాం. ఇటు అంటే రాకపోవడానికి గల, అంటే ఇన్ని రోజులు రాకపోవడానికి గల కారణం ఏంటంటే మధ్యలో పెద్ద వాగు ఉంటుంది, అలాగే ఇంకోటి పెద్ద ఒర్రె ఉంటుంది. అది కొంచెం అంటే వర్షం మామూలుగా కొట్టినా అంటే పైన వర్షాలు ఎక్కువ కొడతాయి. అందుకే మనకు దగ్గరలో అడా ప్రాజెక్ట్ ఉంటుంది. అది వదలడం వల్ల మా పెద్దవాగు అనేది బాగా రావడం జరుగుతుంది. అలాగే ఒర్రె కూడా అంటే చిన్నగానే ఉంటుంది కానీ ఒర్రె అది దాటనీయదు అన్నట్టు. చూద్దాం, మీకు నేను ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మీకు ఆ కాలువనైతే మీకు చూపిస్తా. ఇదే అండి, దగ్గర దగ్గర 3 ఎకరాలు ఉంటుంది. అయితే ఈరోజు కంప్లీట్ అంటే చీకటైనా పర్వాలేదు కానీ కంప్లీట్ చేసే పోతాము. అప్పుడు చెప్పినా కదా వాగు ఇదే బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంటుంది. వరదలు రాగానే బ్రహ్మాండంగా మా చేనులను కూడా ముంచుతుంది. ఇక కెనాల్ ఇదే,
అప్పుడు ఒర్రే అన్నావు కదా సార్.
ఇది మేము చేసుకున్న పాపమే. ఇక్కడ పొదలు ఉండే మొత్తం నరికేసిర్రు. బామారిది జలకమాడతా.
అబ్బా, అది మాత్రం యూట్యూబ్లో పెట్టారు. పండ్లు మొత్తం అలా ఉన్నాయి.